ఏం చదువుతున్నావు బాబు?
ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను అంకుల్.
ఏ గ్రూపు?
ఎంపీసీ.
ఎంపీసీ. నీ పేరు?
సాకేత్.
సాకేత్. క్రికెట్ ఆడుతుంటావా? ఇప్పుడు ఏంటి IPL ఎవరు గెలుస్తున్నారు? ఏమి IPL ఫైనల్కి ఎవరెవరు వచ్చారు? ఏ మ్యాచ్లు వచ్చాయి?
Punjab RCB.
Punjab RCB. మరి ఎవరు గెలవడానికి అవకాశం ఉంది? నీవు ఎవరు గెలిస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు?
RCB గెలిస్తే బాగుంటుంది.
ఎందువల్ల?
ఎందుకంటే 16 18 సంవత్సరాల నుంచి మన కప్పు రాలేదు. ఈసారి వస్తే ఒక లాయల్టీ అనేది ఉంటుంది. చాలా మంది 18 సంవత్సరాల నుంచి దానికోసం ఎదురు చూస్తున్నారు. అంతే.
దాంట్లో ఎవరు బాగా ఆడుతున్నారు అనుకుంటున్నావు? ఎవరు బాగా ఆడతారు అనుకుంటున్నావు?
RCB.
RCB. దాంట్లో ప్లేయర్స్ ఎవరెవరు బాగా ఆడతారు?
రజత్ పటిదార్ బౌలింగ్లో ఏమో భువనేశ్వర్ మంచిగా వేస్తే గెలిచిపోతుంది. హాజిల్వుడ్ బాగా.
ఇప్పుడు క్రికెట్ అంటే టైం వేస్ట్ ఏమో అనుకోండి. క్రికెట్ అంటే టైం వేస్ట్ అంటావా ఏమన్నా?
లే, అది ఒక ఫిజికల్ యాక్టివిటీ, అది మన బాడీని బాగా ఉంచుతుంది.
అంటే చూస్తూ వాళ్ళు ఆడుతున్నప్పుడు చూస్తుంటే టైం వేస్ట్ కదా అని నా అభిప్రాయం.
లే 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 లేదు, చూస్తే మనకు ఒక ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది క్రికెట్ మీద. ఇంకా చాలా.
నా డౌట్ ఏంటంటే పరీక్షల్లో ఇలా ఫైనల్స్ వచ్చినాయి అనుకో, ఇప్పుడు అంటే పర్లేదు సమ్మర్ హాలిడేస్, అదే ఏ ఎగ్జామ్ ఫైనల్స్లో ఉందనుకో అప్పుడు ఎలాగా పరిస్థితి?
అప్పుడు కూడా మనం చదవాలి.
చదవాలి. అయితే ఫైనల్గా ఎవరు గెలవాలనుకుంటా చెప్పు.
RCB ఈసాల కప్ నమ్దు.
RCB. నీ పేరేంటమ్మా?
Anvesh,
Anvesh. ఏం చదువుతున్నావు?
inter first year.
Inter first year. ఏ group? MPC. Maths, physics, chemistry. Okay, very good. ఇప్పుడు IPL మ్యాచ్ ఫైనల్స్ ఏమొచ్చినాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
RCB ఇంకా punjab వచ్చి RCB గెలుస్తుంది.
RCB గెలుస్తుంది. ఎందువల్ల?
అంటే punjab తో కంపేర్ చేస్తే RCB కొంచెం స్ట్రాంగ్ ఉంది, సో RCB గెలుస్తాను.
మరి క్రికెట్ అంటే టైం వేస్ట్ ఏమో అనుకుంటున్నాను, ఏమంటావు నువ్వు?
అది టైం వేస్ట్, అదొక ఫిజికల్ యాక్టివిటీ, ఒక స్పోర్ట్, ఎడ్యుకేషన్తో పాటు అది కూడా ఉంటే హెల్త్ కూడా బాగుంటుంది ఫిజికల్.
ఓకే, బాగుంది. ఈ RCBలో మీరు ఫైనల్ అండ్ ఎందుకు అంటే దాంట్లో ప్లేయర్స్ అని పేర్లు చెప్పగలవు? ఎవరు RCBలో ఎవరు బాగా ప్లే ఆడతారు?
Virat Kohli, Rajat Patidar, Padikkal, Bhuvneshwar Kumar, Phil Salt, ఇంకా చాలా మంది ఇంకా ఆడుతున్నారు.
ఇప్పుడు RCB ఫీల్డింగ్ చేస్తే బాగుంటుందా, బౌలింగ్ చేస్తే బాగుంటుంది అంటావా? ఫస్ట్ స్టార్టింగ్
బౌలింగ్ చేస్తే బాగుంటుంది.
బౌలింగ్. అయితే చూద్దాం మరి నువ్వు ఎవరు గెలుస్తారో చూద్దాం, సాయంకాలం తెలిసిపోతుంది. ఓకేనా?